రం రం ఈశ్వరం హం పరమేశ్వరం యం యం కింకరం భం గంగాధరం భం భం భైరవం ఓం ఓంకారవం లం మూలాధ
భారీ అంచనాల మధ్య ఆగస్టు ఒకటిన ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధంగా ఉన్న గంగా ఎంటర్టైన్మెంట్స్ శివం భజే చిత్రం నుండి మొదటి పాట ఈ రోజు రిలీజ్ అయింది.
రం రం ఈశ్వరం హం పరమేశ్వరం యం యం కింకరం.
అనే మొదలయ్యే ఈ శివస్తుతి పాట లిరికల్ వీడియోని సెన్సేషనల్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ తన సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా విడుదల చేశారు. రం రం ఈశ్వరం అంటూ సాగే శివస్తుతికి తగ్గట్టుగా హిప్నటైజ్ చేసేలా మ్యూజిక్ సెట్ అవడంతో ఈ పాట విడుదలైన కొద్దిసేపటికే అన్ని చోట్ల నుండి అద్భుతమైన స్పందన లభించింది. వివిధ వయసుల వారు, ప్రాంతాలు, మతాల వారు కూడా ఈ పాట వింటుంటే శివ ధ్యానంలోకి జారినట్లు అనిపించడం, శివ తన్మయత్వంతో ఎంట్రుకలు నిక్కబొడుచుకున్నాయనేలా కామెంట్స్ వస్తున్నాయి. వికాస్ బడిసా ట్యూన్ చేసిన ఈ పాటకి రచయిత పూర్ణాచారి సాహిత్యం అందించగా సాయి చరణ్ పాడారు. కథలో కీలక ఘట్టంలో రానున్న ఈ పాటకి తగ్గట్టుగా కట్టిపడేసే విజువల్స్ ఉంటాయని నిర్మాత చెబుతున్నారు. అప్సరా దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ new age divine suspense thriller చిత్రంలో హీరో హీరోయిన్లుగా అశ్విన్ బాబు, దిగంగన సూర్యవంశీ నటించారు. అశ్విన్ బాబు, అర్బాజ్ ఖాన్, దిగంగన సూర్యవంశీ, హైపర్ ఆది, మురళీ శర్మ తదితరులు కీలక పాత్రలో నటిస్తున్నారు.
ఇలాగే మరిన్ని అప్డేట్స్ చూస్తూ ఉండాలంటే super cine show ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.